So madam, ఇప్పుడు ఎక్కువ మట్టుకి పీరియడ్స్ అనగానే ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే I guess even 15 ఆ టైంకి లేదా 12 ఆ టైంకి okay this is a good period. అప్పుడు 6th క్లాస్లో కూడా వస్తే కూడా తిట్టేవాళ్ళు, ఇంత తొందరగా ఎందుకు వచ్చింది అని చెప్పేసి అనేవాళ్ళు. అని ఇప్పుడు ఒక న్యూస్లో కూడా విన్నాను, 9 ఇయర్స్ అమ్మాయికి పీరియడ్స్ వచ్చాయి అని చెప్పేసి అన్నారు. ఎంత నిజం మేడం అది?
యా, ఇది ఎర్లీ మెనార్కీ అని అంటారు.
ఓకే.
ఎర్లీ మెనార్కీ అనేది చాలా ఎర్లీ ఏజెస్లో మెన్స్ట్రుయేషన్ నార్మల్గా ఫిజియోలాజికల్ అండ్ చేంజెస్ ఏదైతే వస్తాయో అది వాళ్ళకి ఎస్టాబ్లిష్ అయిపోతుంది అనమాట. సో ఇదివరకు డేస్లో మనకు మెన్స్ట్రుయేషన్ 14 to 15 years ఏజ్లోనే ఉండేది, కానీ ఇప్పుడు అది చాలా తగ్గిపోయింది. 10 ఇన్ అండ్ అరౌండ్ 10, 11కి వచ్చేస్తుంది. అది కాస్త కొన్ని సిచ్యువేషన్స్లో 9కి కూడా పడిపోయింది.
ఓకే.
సో ఆ 10, 11 ఇయర్స్ ఏజ్లో మెన్స్ట్రుయేషన్ రావటము, ఆ పిల్లలు సరిగ్గా మెచ్యూర్డ్ అయినా ఉండకపోవటము, వాళ్ళు వాళ్ళ బాడీని హ్యాండిల్ చేయలేకపోవటము, అండ్ వాళ్ళు ఇంకా సైకలాజికల్గా కూడా ప్రిపేర్ అయ్యి ఉంటే బాగుండేది. కానీ పాపం ఆ ఏజ్లో మెన్స్ట్రుయేషన్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అంటే మేడం ఇప్పుడు ఒక 9 ఇయర్స్ పాపకి స్టార్ట్ అయింది అనుకున్నాం అనుకోండి, ఒక 50 ఇయర్స్కి మనకి పీరియడ్స్ అనేవి ఎండ్ అవుతాయి కదా మేడం, ఒక యాజ్ అజంప్షన్తో అని చెప్తాను, 50 ఇయర్స్కి ఎండ్ అవుతాయి అంటారు. మరి వీళ్ళకి ఎర్లీగా స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఫర్దర్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రావా మేడం? అంటే వీళ్ళకి కూడా 50 అప్పుడు ఆగిపోతుందా?
ఎర్లీ మెన్స్ట్రుయేషన్ అనేది కూడా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్కి కారణమే.
ఓకే.
ఫస్ట్ థింగ్ వాళ్ళు చాలా సైకలాజికల్గా సఫర్ అవుతూ ఉంటారు.
పెయిన్స్ తట్టుకోలేరు.
సైకలాజికల్గా సఫర్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు early menarche and late menopause ఎప్పుడు కూడా ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ అట్లాంటి వాటికి risk factor. And maybe environmental changes బట్టి, ఇట్లా సిచ్యువేషన్స్ బట్టి వీళ్ళకి జెనెటిక్ చేంజెస్ బట్టి వీళ్ళకి ఇట్లాగా ప్రోన్ అవుతున్నారు. అంటే ఎర్లీ మెన్స్ట్రుయేషన్కి now the common age of menstruation has become 10 to 11. So ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే మనం మన చేతిలో ఉండదు, మనం ఎప్పుడు మెన్స్ట్రుయేషన్ తెప్పించాలి, ఎప్పుడు ఆపకూడదు, ఎప్పుడు ఆపొచ్చు అనేది.
కరెక్టే.
సో మన చేతిలో లేదు కాబట్టి మన చేతిలో ఉండేది ఏంటి, ప్రిపేర్ చేయడం, వాళ్ళని మెంటల్గా ఫిజికల్గా ప్రిపేర్ చేయడం, హ్యాండిల్ చేయాలి సిట్యువేషన్స్ వచ్చినప్పుడు మనం you have to take care, అట్లాంటివి చెప్తే కూడా బెటర్గా ఉంటుంది.
సో మేడం అలాగే ఇప్పుడు అంటే సెకండ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళు ఒక ఇప్పుడు ఎక్కువ మటుకు మనం డివోర్స్ కేసెస్ చాలా వింటున్నాం కాబట్టి 35+ తర్వాత లేదా ఒక 40+ ఆ టైంకి సెకండ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు మళ్ళీ బేబీస్ కావాలి అనుకుంటే అయ్యే ఉంటుందా మేడం?
మీరు ఇంకా సెకండ్ మ్యారేజ్ 35, 40 అంటున్నారు. ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్లో 35, 40 అవుతున్నాయి చాలు.
అది కూడా కరెక్టే, అది పాయింట్.
సెకండ్ మ్యారేజ్ 35, 40 అంటే that is still considerable, that is still considerable.
అది 50 consider చేయాలి నువ్వు. Yes, 30 అవుతుంది.
ఇప్పుడు first marriage and first conception 35, 40. So అది that has become very common for us. ఇప్పుడు మేమేమి ఆశ్చర్యపోవటం లేదు. ఈవెన్ 35, 40 ఇయర్స్ వాళ్ళు ఫస్ట్ ప్రెగ్నెన్సీకి రావటం అనేది it is not a
ఓకే.
Okay.
Surprise for us. And ఏంటంటే ఆ ఏజ్కి ఉండాల్సిన రిస్క్ ఫ్యాక్టర్స్ అప్పటికి ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంటాయి.
ఓకే.
బాడీ మనం మన బ్రెయిన్ని మనం కంట్రోల్ చేసుకోగలం కానీ బాడీని కంట్రోల్ చేసుకోలేం కదా. లోపల అవ్వాల్సిన చేంజెస్ ఎట్లానే అవుతూ ఉంటాయి. ఏజ్ అనేది ఒక ఏజ్కి రిలేటెడ్ చేంజెస్, అది నేచర్ అండ్ ప్రీ సిస్టమ్ అట్లానే ఉంటుంది. ఒక ఏజ్కి మనం మెచ్యూర్ అవుతాం, ఒక ఏజ్కి బాడీ చేంజెస్ ఎట్లా వస్తాయి, ఒక ఏజ్కి మనకి బీపీ షుగర్కి ప్రోన్ ఉంటాం, ఒక ఏజ్కి చనిపోతాం. అది అంతే, సైకిల్ అనేది అట్లానే అవ్వాలి. మనం సైకలాజికల్గా మన బ్రెయిన్ని డిలే చేసుకొని మనం లైఫ్ స్టైల్స్ వలన మనం డిలే చేసుకుంటున్నాం కానీ బాడీ అట్లా డిలే చేయదు కదా. సో దాని రిలేటెడ్ రిస్క్ ఫ్యాక్టర్స్ దానికి వచ్చేస్తాయి. 35కి 40కి బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, థైరాయిడ్ చేంజెస్ వస్తాయి. మన బాడీ లో బయట నుంచి వచ్చే బేబీని యాక్సెప్ట్ చేసి అకామిడేట్ చేసి దాన్ని గ్రో అయ్యేదానికి ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు యాజ్ లైక్ 20s. So దానికి తగ్గట్టుగా ఇప్పుడు అన్ఫార్చునేట్లీ అన్ని ప్రెగ్నెన్సీస్ అవే ఏజ్లో వస్తున్నాయి కాబట్టి అందుకనే ప్రతి ప్రెగ్నెన్సీ హై రిస్క్ అయిపోయింది. అసలు కన్సెప్షన్ కష్టమైంది, ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ విపరీతంగా పెరిగినాయి, అసలు ఫెర్టిలిటీనే కష్టమవుతుంది వాళ్ళకి, అసలు ప్రెగ్నెంట్ అవ్వడమే చాలా కష్టమవుతుంది, అయిన వాళ్ళని ట్యాకిల్ చేయడం కష్టమవుతుంది, అన్ని రకాలుగా కూడా. Okay, whether it is first marriage or second marriage, of course అది second marriage and first marriage అనే దానికన్నా ఆ ఏజ్ రిలేటెడ్. ఇప్పుడు మేల్స్లో అయితే స్పర్మ్ కౌంట్ పడిపోవడము, ఒకవేళ స్పర్మ్ కౌంట్ ఉన్నా కానీ దాని యాక్టివిటీ, దాని శక్తి, ప్రెగ్నెన్సీ వచ్చే కెపాసిటీ, దాని రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉంటాయి. మేల్కి ఈక్వల్ ఇష్యూస్ ఉంటాయి ఫీమేల్ లాగానే. అట్లాంటప్పుడు మనం ఏమి అది చెప్పలేము. సో వీలైనంత ఎర్లీగా పెళ్లి చేసుకోవటం, అట్ the same time మన కెరీర్ని చూసుకోవడం, ఇవన్నీ సింగిల్ హ్యాండెడ్ అయిపోతున్నాయి.
ఓకే.
ఇదివరకు డేస్ లాగా joint families or supportive families అయ్యి ఉంటే చెప్పేవాళ్ళు చూసేవాళ్ళు చాలా మంది ఉండేవారు.
లేవు.
ఇప్పుడు అంతా కూడా individual life, living relations and nuclear families and too much of independence, అదే self centric, so many factors play role.
అదే. అన్నీ అన్ని బాడీ పైన ఎఫెక్ట్.
ఇప్పుడు ఒకవేళ వాళ్ళు చాలా మంది పాపం పుట్టిన పిల్లల్ని ఎవరు చూస్తారని ఏమది ఆ థాట్ తో చాలా మంది కన్సీవ్ అవ్వటం లేదు, అవి కూడా ఉన్నాయి.
అవును. ఓకే.
మేమిద్దరం బిజీగా ఉంటాం, పిల్లలు పుడితే ఎవరు చూస్తారన్న దాంతో కూడా చాలా మంది కన్సీవ్ అవ్వటం లేదు.
ఎవరు చూసుకోవాలి పాపని? ఓకే మేడం.
అంతేగాని మేము ఎవరో ఒకరు తగ్గాలి, బిజీ పిల్లల్ని చూసుకోవాలి అని అయితే ఎవరు అనుకోవట్లేదు.
లేదు. ఓకే. సో మేడం ఇంకోటి 50 ఇయర్స్లో కూడా ఒక న్యూస్లో విన్నాను అనేది ఎంత నిజం అనేది నాకు కూడా తెలియదు, మీరే చెప్పాలి. ఇంకా 50 ఇయర్స్లో కూడా ఒక ఆవిడ కన్సీవ్ అయింది అని చెప్పేసి విన్నాం. అవ్వగలుగుతారా మేడం ఆ ఏజ్లో?
అంతెందుకు మొన్న రీసెంట్ గా కూడా ఒక న్యూస్ విన్నాం కదా, ఒక పంజాబీ సింగర్ చనిపోతే వాళ్ళ మదర్ మళ్ళీ కన్సీవ్ అయింది కదా ఐవీఎఫ్ లో.
అదే. హా. హా.
అవుతారు, అదేం లేదు. ఓన్లీ థింగ్ కన్సీవ్ అవ్వటం పెద్ద ప్రాబ్లం కాదు.
ఓకే.
కన్సీవ్ అయిన తర్వాత వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి, ఆ టైంకి ఏజ్ రిలేటెడ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎన్ని ఉన్నాయి, దాన్ని ట్యాకిల్ చేస్తూ ప్రెగ్నెన్సీని లాగటం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మనం చాలా ఉన్నాయి 50 ఇయర్స్, ఆ 50 ఇయర్స్కి కూడా స్టిల్ ఇంకా ఐవీఎఫ్ థాట్లో ఇప్పటికైనా కొంచెం నాకు ప్రెగ్నెన్సీ వస్తే చాలు అనే థాట్స్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఇప్పటికైనా న్యాచురల్గా అవుతే బాగుండు అన్న ఐవీఎఫ్లో చూస్తూ ఉంటాం.
అవును.
సో మేడం, ఈ హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటే ఏంటి, అసలు అది దేనికోసం చేస్తారు మేడం?
హెచ్ఆర్టీ, మెనోపాజ్ ఈ రెండు కూడా go hand in hand.
Okay.
Menopause అనేది అంటే ఏంటి అంటే మనకి ఎప్పుడైతే మెన్స్ట్రుయేషన్ ఆగిపోతుందో దాన్ని మెనోపాజ్ అంటాం.
ఓకే.
అది ఎర్లీ, అది అందరికీ ఇట్లా స్విచ్ ఆన్ స్విచ్ చేసి స్విచ్ ఆఫ్ చేసినట్టు అయిపోదు మెనోపాజ్ అనేది. కొంతమందికి ఒక మెనోపాజల్ ట్రాన్సిషన్ పీరియడ్ అంటాం. అంటే మెన్స్ట్రుయేషన్ ఆగే టైం నుంచి కంప్లీట్గా మెన్స్ట్రుయేషన్ ఆ ఇర్రెగ్యులారిటీస్ నుంచి కంప్లీట్గా ఆగిపోయే టైం అంతా మెనోపాజల్ ట్రాన్సిషన్ పీరియడ్ అంటాం.
ఓకే.
ఆ పీరియడ్ అంతా కూడా చాలా స్ట్రగుల్ ఉంటుంది కొంతమందికి.
అవునా?
విపరీతమైన హాట్ ఫ్లాషెస్ ఉంటాయి. మనందరికీ చలేస్తుంటే వాళ్ళకి ఉక్కు పెడతా ఉంటుంది, మనందరికీ ఉక్కు పెడుతుంటే వాళ్ళకి విపరీతమైన చలేస్తూ ఉంటుంది. వాళ్ళు ఊరికి ఊరికే ఏడుస్తారు, రీజన్ ఏముండదు పాపం. వాళ్ళకు కూడా తెలుసు మేము ఉత్తుకే ఏడుస్తున్నాం.
మూడ్ స్వింగ్స్ ఏమన్నా?
మూడ్ స్వింగ్స్, విపరీతమైన మూడ్ స్వింగ్స్, విపరీతమైన గుండె దడ రావడము, అండ్ ఏదో ఇప్పుడే నేను చచ్చిపోతున్నాను అని ఏం రీజన్ లేకుండా అన్నంత సైకలాజికల్ స్ట్రగుల్స్కి వెళ్తారు వాళ్ళు.
ఓ my God. Thought. అబ్బో, అంత స్ట్రగుల్ ఫేస్ చేస్తారా?
అవును, ఇది వరకు మెనోపాజ్ చాలా స్మూత్గా వెళ్ళేది, కానీ ఇప్పుడు మెనోపాజ్ చాలా మందికి అంత స్మూత్ వెళ్ళటం లేదు.
అమ్మో.
దీన్ని menopausal transition period and menopausal symptoms అంటారు. At the same time all of a sudden మన హార్మోన్స్ పైన డిపెండెంట్ అయిన బాడీ హార్మోన్కి ఇప్పుడు మనకి ఏదైనా రోజు రెగ్యులర్గా ఒక టైంకి ఫీడ్ చేస్తున్నాం అనుకోండి, టైం అలారం పెట్టి నెక్స్ట్ డే ఫీడ్ చేయకపోతే ఆబ్వియస్గా మనకి ఆకలిస్తుంది, మనకు ఆ రోజంతా పిచ్చిలేస్తుంది, ఏంది మనం తినలేదు, ఏంటి మనకి ఇవ్వలేదు, అసలు ఏంటవుతుంది, మన బాడీ దానికి ట్యూన్ అయిపోయింది.
అవును.
అట్లానే మన బాడీ ఇంటర్నల్గా వచ్చే హార్మోన్స్కి ట్యూన్ అయిపోయింది. ఆల్ ఆఫ్ ఏ సడన్ వాటికి హార్మోన్స్ రాకపోతే అవి ఇర్రేషనల్గా బిహేవ్ చేయటం మొదలు పెడతాయి ఒక్కొక్క సిస్టమ్.
అవును.
ఎందుకంటే విమెన్లో హెడ్ నుంచి టో వరకు ప్రతిదీ కూడా హార్మోన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో అందుకని ప్రతి పార్ట్ కూడా ఈ ఫీడ్బ్యాక్ మెకానిజం వల్ల ఇలా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తాయి. హెయిర్ లాస్ ఎక్కువ ఉండడము, స్కిన్ చేంజెస్ రావటము, హార్ట్ డిసీజెస్ రావటము, బోన్స్ వీక్ అవటము, స్కిన్ ఏమో లూజ్ ముసలితనం అవ్వటము, అండ్ రకరకాల కాన్స్టిపేషన్స్, ఎక్కువ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, ఈ సెక్షువల్ చేంజెస్, సెక్షువాలిటీ అంటే లైక్ డిజైర్స్, లిపిడో చేంజెస్ రావటము, Dryness, vaginal dryness, itching, irritation విపరీతమైన రావడం, ఇవన్నీ కూడా మెనోపాజల్ సిమ్టమ్స్.
ఓకే.
ఇది వరకు డేస్లో మెనోపాజల్ సిమ్టమ్స్ అందరికీ ఉండేవి కాదు, చాలా తక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు రేట్ ఎక్కువ, ఇన్సిడెన్స్ ఎక్కువ. వాటన్నిటిని ఎట్లా ట్యాకిల్ చేయాలి? ఇది అంటే డ్రగ్స్ ఉన్నాయి ఇదివరకులో, ఇదే మనుషులు ఉన్నారు, కానీ అంత ఇన్సిడెన్స్ లేదు. కానీ ఇప్పుడు వాటిని ట్యాకిల్ చేసే పద్ధతి మారింది. అందుకని హార్మోనల్ రీప్లేస్మెంట్ థెరపీ, ఏదైతే ఓవరీస్ మనకి బాడీకి హార్మోన్స్ ఇస్తున్నాయో అది మనం ఆర్టిఫిషియల్గా ఇస్తున్నాం అనమాట. అది హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ. అయితే కొంతమందికి ఎర్లీ మెనోపాజ్ వచ్చేస్తుంది 40కి, 41 ఏజెస్కి. ఇంకా వాళ్ళు అయితే డెఫినెట్గా హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీకి వెళ్ళి తీరాల్సింది 100%.
ఓకే.
లేదంటే వాళ్ళకి ఇంకా చాలా ఎర్లీగా చాలా సఫర్ అయిపోతారు. కొంతమందికి మెనోపాజ్ లేట్గా వచ్చినా కానీ మెనోపాజల్ సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకి హెచ్ఆర్టీ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఇలా పేషెంట్ సెలెక్షన్ ఇంపార్టెంట్. హెచ్ఆర్టీలో ఒకటే rule, least possible doses for least amount of days. అంటే వాళ్ళకి వీలైనంత తక్కువ డ్రగ్స్ పెట్టాలి, వీలైనంత తక్కువ రోజులు పెట్టాలి. సో సిమ్టమ్స్ ఇంప్రూవ్ అయినంత వరకు చూసుకొని నెమ్మదిగా ట్యాపర్ చేసుకుంటే వెళ్ళిపోవాలి. సో ఈ హెచ్ఆర్టీ అనేది ప్రెజెంట్ డేస్లో చాలా ఇంపార్టెంట్. మీరు అంత స్ట్రగుల్ అయ్యి, అంత లోపల మదన పడి, అంతంత
ఫీలింగ్.
అంత బ్లడ్ ప్రెషర్ పెంచుకొని బాధపడి సైకలాజికల్గా బాడీని పాడు చేసుకునే బదులు హెచ్ఆర్టీకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే చాలు.
అదే.
అండ్ మెనీ టైమ్స్ వాళ్ళు హెచ్ఆర్టీకి వెళ్ళాలి, నేను గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలని కూడా తెలియదు. వాళ్ళు ఫిజిషియన్స్ని కన్సల్ట్ చేస్తారు, సైకలాజికల్ సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ చేస్తారు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తారు, ఆర్థోపెడిషియన్ కన్సల్ట్ చేస్తారు, డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తారు, అందరినీ కన్సల్ట్ చేస్తారు.
అంటే అది ఈ సంబంధించిందని అర్థం అవ్వదేమో.
కానీ నాకు gynaecological problem, hormone replacement therapy కావాలి, నాకు మెనోపాజల్ సిమ్టమ్స్ విపరీతంగా ఉన్నాయి, that is the reason which I know what I'm undergoing through అన్నది తెలియదు.
అది ఈ వీడియో ద్వారా తెలియాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.